అందరికీ నమస్కారం అండి.
రాజేంద్ర రాజేంద్రనామధేయస్య ధనలక్ష్మీనామధేయస్య సంజుశ్రీ సంజుశ్రీనామధేయస్య హరీష్ హరీష్నామధేయస్య సహకుటుంబానాం సహకుటుంబస్య.
మీరు చూస్తున్నది కాజీపేట్ డీజిల్ కాలనీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం ఆషాఢ శుద్ధ త్రయోదశి శుక్రవారం అనగా పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు రోజు గుడిలోని ముసలమ్మ తల్లికి శాకంబరి ఉత్సవం జరిగింది. భక్తులందరూ విచ్చేసి పూజలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు అయ్యారు. ఆ విశేషాలేంటో మీరు చూడండి మరి.
భోజనం భగం అహం దదామి ద్రవిణం అభిష్మధే సుప్రాప్యే యజమానస్తున్వదే అహం రాష్ట్రసుతమనే వసూనాం దేశేషు పృథ్వీ అవివేశः అహం దువే పితరమస్య మూర్ధన్ సుమారుయోస్తమూర్ధ్రే తదో విదుస్తే భువనాన్ విశ్వ పరిధో వా వేనాది ప్రతిభైతావతి మహినా సంభూవः. ఓం శా.
వారాహి త్రిపురాంబికే. ఆలోచనామృతము సాహిత్యము సహిత హిత సత్యము శారదాస్తన్యము సారస్వతాక్షర సామర్థ్యము జ్ఞాన సామ్రాజ్యము జన్మ వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే విఘ్న వినాశిని వారాహి త్రిపురాంబికే. మధురము సంగీతము అర్చిత సంఘాతము సంచిత సంకేతము శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాకము సరిగమ స్వరధుని స్నాన వరూధిని సామ సునాద వినోదిని సకల కళ కళ్యాణి సుహాసిని శ్రీరాగాలయ వాసిని మాం పాహి మకరంద మందాకిని మాం పాహి సుజ్ఞాన సంవర్ధిని. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిపురాంబికే విఘ్న వినాశిని వారాహి త్రిపురాంబికే. ఆలోచనామృతము సాహిత్యము సహిత హిత సత్యము శారదాస్తన్యము సారస్వతాక్షర సామర్థ్యము జ్ఞాన సామ్రాజ్యము జన్మ సాఫల్యము సరసవచోపిని సారసలోచని వాణి పుస్తకధారిణి వర్ణాలంకృత వైభవశాలిని వర కవిత చింతామణి మాం పాహి సాలోక్య సందాయిని మాం పాహి శ్రీచక్ర సింహాసిని. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి.
వినాశిన్యే నమః. ఓం త్రిరాత్ర వ్రత సంసప్రితాయ నమః. ఓం కన్యాపూజన దోషిన్యే నమః. ఓం పూజవాం సంతుష్టాయ నమః. ఓం సమ్యక్ తర్పణదర్చితాయ నమః. ఓం బిలోపత్రార్చన ప్రీతాయ నమః. ఓం భవాన్యే నమః. ఓం రాజదాయిన్యే నమః. ఓం శివాయ నమః. ఓం సనాతన్యే దేవ్యే నమః. ఓం దుఃఖపీడ నివారిణ్యే నమః. ఓం సర్వసిద్ధికార్తీమాత్రే నమః. ఓం చరాచర జగద్వరాయ నమః. ఓం సర్వకామార్థదాయ చండ్యే నమః.
కోమలాంగి ఈ చూడి కుడుకనాచారి కుంభసకిలాల శోభాన బాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుకనాచారి అనే శోభానే శోభానే శోభానే.
ఓం శివాయ మాత్రే నమః. ఓం శివప్రదాయ నమః. ఓం సీతాయుక్తనామేన విధవత్ పరిపూరితాయ నమః. ఓం నవవర్ష సమారాధ్యాయ నమః. ఓం నవకన్యా స్వరూపిణ్యే నమః. ఓం మహాష్టమి సమారాధ్యాయ నమః. ఓం నవకన్యా స్వరూపిణ్యే నమః. ఓం వరదాయ నమః. ఓం మహేశ్వర్యే నమః. ఓం సదా నిత్యాయ నమః. ఓం శక్తే నమః. ఓం ఆద్యాయ సనాతన్యే నమః. ఓం సర్వకామ ప్రదాయ దేవ్యే నమః. ఓం పూజితాయ దుఃఖనాశిన్యే నమః.
కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు.
ఓం తస్య విద్యాయ నమః. ఓం పరమాయ దీక్షాయ నమః. ఓం వేదాధ్యాయ వేదకారిణ్యే నమః. ఓం అకారాది అక్షరంతరాయ నమః.
కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు.
ఓం స్వరవర్ణ స్వరూపిణ్యే నమః. ఓం పూర్వం బ్రహ్మదివే బహుధాస్తుతాయ నమః.
కాము కలప కలపలోకమాతయట.
ఓం బహురూపిణ్యే నమః. ఓం బ్రహ్మ దిగ్భ్య పరాశక్తి.
చూశారు కదండి, కాజీపేట్ డీజిల్ కాలనీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో ముసలమ్మ తల్లికి శాకంబరి ఉత్సవం ఎలా జరిగిందో. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు కింద సబ్స్క్రైబ్ అని వస్తుంది. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ని నొక్కండి. ఆ తర్వాత ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడూ ఇలాగే నాకు సపోర్టుగా ఉంటారని ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి.